శ్రీశ్రీ మహాప్రస్థానము నుండి మహాప్రస్థానం కవిత. మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదంతరాళం గర్జిస్తూ పదండి పోదాం వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం. దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు. బాటలు నడచి పేటలు కడచి కోటలన్నిటిని దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మన కడ్డంకి. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. ఎముకలు క్రుల్లిన వయస్సు మల్లిన సోమరులారా చావండి. నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హరోం హరోం హర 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 హరోం హర అని కదలండి. మరో ప్రపంచం మహాప్రపంచం ధరిత్రి నిండా నిండింది. పదండి ముందుకు పదండి త్రోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి. భావవేగమున ప్రసరించండి. వరుషుకాభ్రముల ప్రళయఘోష వలె పెలపెల పెలపెల విరుచుకుపడండి. పదండి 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 ముందుకు. కనబడలేదా మరో ప్రపంచపు కనకనమండే త్రేతాగ్ని. ఎగిరి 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 పడుతున్నవి ఎనభై లక్షల మేరువులు. తిరిగి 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 సముద్రాలు జలప్రళయ నాట్యం చేస్తున్నవి. సలసల క్రాగే చమురా కాదిది ఉష్ణరక్త కాసారం. శివసముద్రము నయాగరా వలె ఉరకండి ఉరకండి ముందుకు పదండి ముందుకు పదండి త్రోసుకు. మరో ప్రపంచపు కంచునగార విరామమెరుగక మ్రోగింది. త్రాచుల వలెను రేచుల వలెను ధనంజయునులా సాగండి. కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు దగదగలు, ఎర్రబావుటా నిగనిగలు, హోమజ్వాలల భుగభుగలు.